అంట.
పైత్ మధ్య
నేను సాడ పోసి ఎగర చెల్లుతుంది అనుకో నా మగ ఇది వాడు.
ఇప్పుడే చేసినాడు సాడు. ఇంక నువ్వు పోయి నీ దగ్గర పని ఆపోజిట్ అయిపోతుంది కో. అమ్మాయి ఏం బాబు భద్రంగా ఉండి ఈ ఊర్లో మగ మగవాళ్ళు పిల్లోళ్ళు కట్టి ముసలోళ్ళని పట్టలేమాడ.
ఏం బాబు ఏం బాబు ఎలా ఏమి
ఆయన చూడు, ఆయన వయసుకే
వానికి నాటి ప్రాబ్లం లానికి.
నీకు
నాకు మామూలుగా ఇది ఇంగ్లీష్.
ఇంగ్లీషే. అమ్మాయి భద్రమా, మగవాళ్ళు సర్లే తాళ్ళాడతారు.
ఏమండి అయ్ ఎలా ఏమని
ఏమన్నా నీ పక్కన పడ్డాలు లేదు చూడరు పిల్ల, నీ బాబగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరి మళ్ళీ తెచ్చేటి వేళ.
అబ్బా
సుమారుగా వేసేసినారు సరే వైన. అడ్మీర లేట్ అది. అజ్మీర్ అజ్మీరా మా నువ్వు లైట్లు కాడ వేయించుకోద్దు, డూమ్ డూమ్కి వేయించుకో, లైట్లు కాడ వేయించుకోద్దు. యా పక్క అయితే నువ్వు యాడైనా వేయలేవాడా,
అదే నువ్వు మామూలుగా ఆ పక్క వేసిన ఒక పక్క
ఆడికొచ్చి ఆకపోతే వస్తాడు అంతే. పా ఏం పుట్టాకుల్లో ఉన్నావు నేనే.
వానికి మామూలుగా అయ్యబడిసే.
గాజులు గాజులు
ఇది గోపాల్ గారి చదువుడు,
బండి ఒళ్ళుకు వస్తాను నేను గుమ్మనండి అమ్మా. గేళ్ళ
గోపాల్ గారి చదువుడు ఉన్నట్టున్నాడు వీడు.
పోతే మళ్ళీ పొద్దున్నే వాకాంగ్ దగ్గర పదం పదా.
ఏ మంత్రం వేయించారు ఏం బాబు?
అమ్మాయి అందచందము తలుకుమన్నది కుల్లు కుల్ల తార పలుకుతున్నది వల్లపు సితార.
ఆ
తలుకుమన్నది కుల్లు కుల్ల తార పలుకుతున్నది వల్లపు సితార. ఓమైనా వదలనిక ఏమైనా నాలోనా శృతిలయ నీదేనా, గుండెల్లోనా నీవే రావే కిరణ్ నువ్వు రావే ప్రియారే. దేవి
నాత నాత అయ్యాడ పప్పు కుండ పగలు కొట్టేసింటే నా దిగిపోయేది.
దేవి నదికి పోలేదా? లే అట్లా ముసలోళ్ళు జత చేరి ఇంకొండ పగిలిపోదు.
నాకేం ముసలోళ్ళు కాదు పగలు కొట్టిండేది, నా మొగుడే పగలు కొట్టేసినాడు.
కీళ్ళు మెత్తిచింటేమే
ఆ కీలు వెత్తచ్చు పక్కన పగలు కొట్టేస్తాడు. ఇంకా
లప్ప లప్ప.
లెప్పలెప్పే ఊడిపోతే ఎవరిది ఈ కప్ప? నారాయణమ్మ నాది కాదు కప్ప.
అది దాచిపెట్టుకో సీతాకోకశిలక ఆయన హార్మోనిస్ట్ అట్లే
ఇలా మామూలుగా నాకు ఎప్పుడు ఇట్లే ఉండాలి ఓపెన్గా.
అట్లే ఉంటే ఎవరో ఒకరు సీజ్ చేసేస్తారు బండి. అమ్మాయి మంది ఎవరు పాప?
యాన పట్టు మీసాలు పుట్టిన బట్ట రమ్మని ఇట్లా. మా ఊరా అండి?
అవునవును
ఓహో గుత్తి బళ్ళారి దేశం గోవలమ్మి దాని బాబు.
ఓలమ్మే దాని బాబు
గుత్తి బళ్ళారి దేశం గోవలమ్మి దాని బాబు గోవలమ్మి
గుత్తి బల్లారి దేశం గోవలమ్మే దాని బాబు గోవలమ్మే దానిరా.
ఔరా
ఆయ్ ఆరి దేశం బల్లారి దేశం ఆరి దేశం.
గుత్తిబా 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 గుత్తిబా.
ఏయ్ మీది కాదు గుత్తి, దాడి బాతన్లో ఆయన అడుగు.
అయినా బట్ట పెట్టి ఆ ముసులు గుత్తి కాదు నేను అడిగింది. మాది గుత్తి బళ్ళారి దేశం, మేము గో గోలమ్మే వాళ్ళు, మీది గుత్తి.
మీది కాదు గుత్తే, మాది గుత్తే. ఏం బ్రో మంది కాదు గుత్తే, మంది గుత్తే, అంత గుత్తే, అది గుత్తే.
ఈ పక్కుండే యూత్ది, ఆ పక్కుండే ఫ్యాన్స్ది, మీ ఎన్ని గుత్తులైనా మా గొంతులో దూరాల్సిందే.
ఏమిలే పెద్దపాలెం గేట్ కాడ ఫ్లైఓవర్ కట్టించేసినాం.
ఎంత ఫ్లైఓవర్ అయినా కింద దూరం వచ్చేదే మా ఊర్లోకి. అంటే నువ్వు మామూలుగా నాకు కాదు వచ్చింది.
మా నాన్న యామారో చూద్దాం మళ్ళా.
అవునా? యామారితే తేమారుస్తాడనమాట.
మరి పుణ్యగల గట్టమన పోల సరస్వతమ్మ గారు ఉండబట్టి అత్తమామ గారి ఆత్మశాంతి కొరకై పది మంది సభ్యులు వంద రూపాయలు చివరిగా తలంపజేస్తున్నారనగా, ఆహా రాయల విల్లనాటి రతనాల సీమలో రాణిలాగా బతికినావమ్మా కంగలమ్మ గారు, రాళ్ళ పాలైపోతివా తల్లిగారు, కన్నీటి పాలైతివా
రాయాలేలీల నాటి రతనాల సీమలు రాణిలాగా బతికినావమ్మా మాయమ్మ గారు,
రాణిలాగా. ఆ
రాళ్ళ పాలైపోతివా మాయమ్మ గారు, కన్నీటి పాలైతివా.
అమ్మా కొడుకులను విడలాడి కోడాల విడలాడి,
కోడాళ్ళను విడనాడి
అల్లులను విడలాడి ఆడబిడ్లను విడలాడి,
ఆడబిడ్డలు విడనాడి
ఏ దేవుడు నిన్ను కోరనే గంగలమ్మ గారు, దేవతై కాపాడవా మా తల్లి గారు, దేవతై కాపాడవా
రాయాలీల నాటి రతనాల సీమలు రాణిలాగా బతికినావమ్మా మాయమ్మగారు
రాణిలాగా బతికినావమ్మా ఆ
చాలా పాలైపోతివా మాయమ్మగారు కన్నీటి పాలైతివా.
వార వారము నాడు ఈ నిండు సభలోన
ఈ నిండు సభలోన
పది మంది సభలోన ఏవిచ్చి తలపించి
ఏమి చీతలపించి
రాగి రూకాలిచ్చనే తల్లిగారు దేవతైగా పాడవా అమ్మగారు దేవతైగా పాడవా.
ఆ
అధికారమన గోవిందో మంగళమ్మ గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో.
గోవిందో గోవిందో.
పాపా మరి పుట్టినిల్లు ఎవరు?
బాబు మా పుట్టినిల్లండి అవురా బాలు బల్లారి దేశం బాలు బాలు బా బాలు బల్లారి దేశం మాది పోటీలు మామ మాది పో
ఆహా మాది బాలు బల్లారి దేశం మాది పుట్టిల్లురా బాబు మాది పుట్టిల్లురా.
తయ్యక దద్దిమిత. ఏం పొగురునా బట్లమ్మా రాయా
రాయే నీ మొగుడేమే
మామూలుగా టక్ టక్కే. ఏ బాబు బాల బల్లారి దేశం మా పుట్టినిల్లండి.
బల్లు బల్లారి దేశం పుట్టిల్లు.
అవును బాబు.
అత్తగారు రే ఎవరు?
అవురా వంకీడంకీలా కోట వంకీడా
ఇళ్ళ కోట ఇళ్ళ కోట టకటక
కోట మాది వాహతిల బాబు మాది వాహతిలురా.
అర్రే అంగి డంగి ఇలా కోట మాది అత్తిల్లురా బాబు మాది అత్తిల్లురా.
తయ్యక దద్దిమిత
తప్ప
టక్ టక రాలేదు థా.
అండి
వంకిడంకిల కోట మా అత్తగారిల్లండి.
వంగి డంకిల కోట అత్తగారిల్లు.
ఆ మేము దిగిన చోట అవురా పల్లెకి పరమట ఊళ్ళో అది
మరి మీరు ఎక్కడ దిగారు? అవునవునులే. అరే డియ్యాలమ్మ డియ్యాలో పల్లికి పరమాటానా
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లెకి పరమటుంది మామట.
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లికి పరమట ఉండు మామిడి తోపురా.
డియలమ్మ డియాలో డియాలర మామ డియాలో.
డియ్యాలమ్మ డియ్యాలో డియ్యాలరా బాబు డియ్యాలో.
దద్దిమిత.
ఆ పాపా ఊరికి ఉత్తరాన దారికి దక్షిణమన పల్లికి పరమట.
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లికి పరమట నా మట తోపలు దిగామండి.
మాట మాటకి ఊర్లో మామడ్డు తోపు మామడ్డు తోపు అన్న మగోళ్ళు సరిలేదమ్మో నమ్మిత్రి సిద్ధాంతం
ఏమి ఓయమ్మ నా బట్ట ఏం ఎట్లా పడుచుకుండే
వాళ్ళకి అర్థమైపోయింటుంది మధ్యరం.
ఎవరు ఇట్లా పసలు లేదు ఎవరికి.
మరి పల్లి పల్లి గల్లి గల్లి తిరుగుతూ మీరు చేసే పనిపాట్లు
నేను చేసే పని బాట్ల వరి సుందరగిరి పట్నమే లేటి సుందర దాదమ్మను
సుందరి దానమ్మ ఆరే
ఒరే సీమ కన్నులా చీరగట్టే
ఆహా సబాస్. నేను సీమ కన్నోలా సీరగట్టేటి సుందరి దానమ్మానే మంతరసానమానో. గట్టిగా పిసికింటేమే ఏం ఆశ ఉంది మగవాళ్ళు కూడా.
అంటే మామూలుగా అట్లనే బెమ్మ తీరుసుకుందాం,
ఇవాళ మగవాళ్ళు కాబట్టి జరిపోయి ఆడవాళ్ళు ఏంటి పరకలతో కొట్టరా, అది చిన్నగా ఇట్లంట.
అట్లనే అట్లనే బెమ్మ తీరుసుకుందామని లేరా?
నీకా
ఏముండ కాసంత
మా నిన్ను పెద్దపాలెం గేట్ కన్నా నిలబెడితే ఓ బస్సు అక్కడ బాదు, ఓ బస్సు ఎక్కడ బాదమ్మా,
లారీలంతా ఆడే స్టాక్.
కింద కాంపౌండ్ కింద.
లా లా.
ప్రపంచ ప్రపంచానికే తెలిసిపోయిందమ్మా ఉండేది.
సరే బాబు, నేను సుందరగిరి పట్నం వెళ్ళి నన్ను సుందర దాదమ్మ అంటారు.
ఆహా మరి కొండమ్మదేవి వాళ్ళ పిల్లతో బలపరం ఉన్నది, మీరు వచ్చి కానమ చేయగలరా?
మరి నన్ను పిలిపించిన కారణమేమి? ఎక్కడ మీ అమ్మ?
ఏంటికి అక్కడ అక్కడ.
వెళ్దామా? ఆహా రివ్వన సాగే రెపరెపలాడే యవ్వనమే మల్లదే పదే పదే సవ్వడి చేస్తున్నదే. పైడు గాలి మూల వయసు పనగుల పెడుతున్నది. పైడు గాలి మూల వయసు పరగుల పెడుతున్నది. కోడె చాటు బోలే వయసు గుబసం పెడుతున్నది. సొగసైనా బిగువైనా నాదే నాదే రివ్వన. నా వయసు తెలయేరుల నడకలు బలే ఉన్నది. నా వయసు సెలయేరుల నడకలు బలే ఉన్నది. నా రూపు విరజాజుల నవ్వల బలే ఉన్నది. నేనల్లది కాలేనిది ఏది ఏది. నీలి నీలి మబ్బలతో మీల.